మరి మా గన్ను కన్నా ఆమండాలి మరి. ఇంకా మా ముందుకైతే 3 మైళ్ళు, వెనకైతే 6 మైళ్ళు, 9 మైళ్ళు వెళ్ళిపోయాం కన్నా మరి. మంత పాటికి వెళ్ళిపోయి బిల్లమ్మ గారు. మా పాట అనేది ఆలస్యంగా వస్తాయని కొత్త చేతి మా పాటగా నిన్న కన్నా కీన్ చేపించి పుల్లి చేపించి బుల్లెట్ మరి. మా నిన్న పాకిస్తాన్ గిత్తానికి వెళ్ళి ఎనాకి దిగి తాళ్ళు వెళ్ళి కొట్టమంట. మా పాకిస్తాన్ ఎత్తంది మా ఎత్తంగా మా దేశం గురించి చాలా పారాను ఒక్కണ്ട మరి. ఇప్పుడు ఎత్తం చేసేస్తే మరి మా తాగులు వెళ్ళి కట్టమ దిగా మా ఎక్కడి నుంచి మా దబా నుంచి మా దబాలో బొమ్మలోంచి బొమ్మల తాగులో పద్నాక దిగా. ఎందుకు సార్ గారు ఏదో సార్ గారు ఏదో అన్నారంట. మా ఆఫీస్లో ఏదో అంటే ఆరు మీద మీ కేసు పెట్టారు మరి. మీ కేసు కూడా పచ్చాను దబాయి నుంచి దబాల బొమ్మలోంచి బొమ్మల తాగు పద్నాక దిగానని. మీ అందరూ సోదా కొడితే మీ మా సోదా రాలా. ఎందుకు మీ మీద మా కేసు రాసేయమంటారా, కొట్టేయమంటారా, ఆపేయమంటారా, ముందు నడిపేయమంటారా? ఏమండి మా యాభై చేత 6,000, మోపు చేత 3,000, పైకి 10,000 అయిపోతుంది మరి. మంది కానీ ఏ బాధ ఏ గొడవ లేకుండా రాయలు ఎవరు లేకోకుండా ఒక్క 110 నా చేతిలో పెట్టా మీ మీద కేసు ఎమ్మటే కొట్టారు మరి. మా ఈ మధ్య ఏంటో మరి ఏ పరాలు ఏ పరాలు దెబ్బలు రాపరాలు పగులు పోతున్నాయి. బాబా మరలు కొట్టుకుని వెనకాల పోటు ఎక్కిపోతున్నాయి మరి. అందుకని ఎవరి మాట అలా ప్రశాంతంగా అలాగుంటే సంతోషంగా ఉంటుంది మరి. ఇప్పుడు ఏంటంటే బిల్లమ్మారా ఏంటంటే సమ్మానం ఎంత ఇస్తున్నారండి? ఎప్పుడు నాకు 50 ఇస్తారు కదా.